బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కునిచ్చి మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు, ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం డెబ్బై ఏడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకుంటే. దేవుని శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, సూచక క్రియలు, మేలులు, స్వస్థతలు, దీవెనలు మనకు అనుగ్రహించి ఉంటాడు ప్రియులారా. అయితే ఈ భక్తుడు అంటున్నాడు, యెహోవా చేసిన కార్యములను, పూర్వము దేవుడు జరిగించినటువంటి ఆశ్చర్య కార్యములను నేను మరలా మనస్సునకు తెచ్చుకుంటాను అంటున్నాడు. ఎందుకు అనంటే మనుషులమైన మనం దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను, సూచక క్రియలను చాలాసార్లు మర్చిపోతూ ఉంటాం. మర్చిపోయినప్పుడు దేవుని యొక్క కృపలను మనం పొందకుండా వెనకంజ వేసే పరిస్థితులు వస్తాయి ప్రియులారా. అందుకే ఈ భక్తుడు, నేను మనస్సునకు తెచ్చుకుంటాను నీ ఆశ్చర్య కార్యములను, నీ ప్రేమను, నీ వెలుగును, నీ ప్రత్యక్షతను, నీవు నాకు ఇచ్చినటువంటి మనశ్శాంతిని, నీవు నాకు ఇచ్చినటువంటి స్వస్థతను, నీవు నాకు అనుగ్రహించినటువంటి గొప్ప రక్షణను మరలా నేను మనస్సునకు తెచ్చుకుంటాను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మన జీవితాల్లో కూడా దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు చాలాసార్లు మనం మర్చిపోయి, ఏం మేలు చేశాడని దేవుడు నాకు ఏ ఆశీర్వాదం ఇచ్చాడు, దుష్టులు దుర్మార్గులు చాలా హ్యాపీగా ఉంటున్నారు, నాకు అసలు సంతోషమే లేదు, సమాధానమే లేదు, దేవుని యొక్క ఆశీర్వాదమే నేను పొందట్లేదు అన్నట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. అయితే దేవుని యొక్క గ్రంథం మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, కీర్తనల గ్రంథం నూట నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం మనం చదువుకుంటే, ఆయనను గూర్చిన ధ్యానము ఆయనకు ఇంపుగా ఉండునుగాక, నేను ఆయన యందు సంతోషించెదను. దేవుణ్ణి మనం గానం చేసినప్పుడు, స్తుతించినప్పుడు, ప్రార్థించినప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు, దేవుణ్ణి సేవించినప్పుడు, లేక దేవుని పరిచర్య చేసినప్పుడు, సత్య సువార్త ప్రకటించినప్పుడు, ఇవన్నీ కూడా దేవునికి అర్పణించినప్పుడు, దేవుని గురించి సాక్ష్యం పలికినప్పుడు, ఇవన్నీ కూడా దేవునికి ఎలా ఉండాలంట? ఇంపుగా ఉండునుగాక అని భక్తుడు అంటూ ఉన్నాడు.
ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం మన ప్రార్థన, మన భక్తి, మన విశ్వాసం, మన పాట, మన ధ్యానం దేవునికి ఎప్పుడు ఇంపుగా ఉంటుంది అని అంటే, దేవునికి ఇష్టముగా మనం జీవించినప్పుడు మన ప్రార్థన కానీ, మన స్తుతి కానీ, మన అర్పణ కానీ, మన వ్యక్తిగత జీవితం కానీ దేవునికి ఇంపుగా ఉంటుంది ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి దానియేలు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం చదువుకుంటే, అంతటా నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపన చేయుటకై ప్రభువుకు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో కొన్నిసార్లు మనం ప్రార్థన చేయటానికి కూడా మన మనస్సు నిలుపుకోలేం ప్రియులారా, నిబ్బరం లేకుండా పోతుంది. ఎన్నో పరిస్థితులు, ఎన్నో దుఃఖాలు, ఎన్నో అనారోగ్యాలు, ఎన్నో అభ్యంతరాలు, ఎన్నో అవమానాలు, ఎంతో దరిద్రత, ఎన్నో అప్పులు, కేసులు, శత్రువులు ఎన్నో మనల్ని వెంటాడుతూ ఉంటాయి ప్రియులారా. అలాంటి టైంలో మన మనస్సు నిబ్బరముగా ఉండనటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అందుకే భక్తుడైనటువంటి దానియేలు, నేను నా మనస్సును నిబ్బరం తీసుకుని నీ సన్నిధిలో ఉపవాసముండి ప్రార్థన చేయడానికి నేను చక్కటి తీర్మానం చేసుకొని మనసు నిబ్బరం చేసుకున్నానని అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. నీ జీవితంలో కూడా దేవుడు చేసినటువంటి ఆశ్చర్యకార్యాలు మర్చిపోయావేమో, అద్భుతాలను మర్చిపోయావేమో. నీవు కన్నీటితో దేవుని ఎదుట ప్రార్థించినప్పుడు కృపతో ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్న సంగతి మర్చిపోయావేమో. అందుకే నీ మనసు నిబ్బరం లేకుండా పోతావు. అందుకే నీకు మనసులో సంతోషం లేకుండా పోతావు. అందుకే నీ మనసులో దేవునికి స్తుతి యాగములు చెల్లించాలన్న ఆలోచన లేకుండా పోతావు. ఇది గ్రహించే భక్తుడైనటువంటి దానియేలు మనస్సు నిబ్బరం చేసుకొని నేను వంటి ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. నిజముగా మన మనస్సు నిబ్బరం చేసుకుంటే, మన మనస్సునే ఒక ఆయుధముగా చేసుకుంటే, మన మనస్సునే మనం దేవుని ఎదుట గట్టిగా నిలబెట్టుకొని ఆశ్చర్యకార్యాలన్నీ జ్ఞాపకం చేసుకున్నటువంటి భక్తుడైన దానియేలు వలె మనం కూడా మనసు నిబ్బరం చేసుకుంటే దేవుడు నీ జీవితంలో చేసిన అద్భుతాలన్నీ కూడా నువ్వు మరొకసారి జ్ఞాపకం చేసుకుంటావు. అప్పుడు నూతన ఉత్సాహం, ఉజ్జీవం నీ హృదయంలోనికి వచ్చేస్తుంది ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో అట్లా ఉజ్జీవాన్ని, ఉత్సాహమును పొందుకొని దేవుని కొరకు భక్తుల వలె మనం నిబ్బరం కలిగి దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే దేవుని సన్నిధిలో నువ్వు మనసు నిబ్బరం చేసుకున్నప్పుడు ఆయన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటావు. అలాగే ఆశ్చర్యకార్యాలు మరలా మనసుకు తెచ్చుకుంటావు. దేవుడు నీ పట్ల జాలి కలిగి కృప చూపించి నిన్ను లేవనెత్తి నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప చేసినటువంటి సకల పరిస్థితులన్నీ నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు వినయముతో విధేయతతో ఆయన్ను పూజించి కనపరుచున్నట్లుగా దేవుడు గొప్ప కృపను నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో దేవుడు చేసిన అద్భుత కార్యములన్నింటినీ కూడా మనస్సునకు తెచ్చుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను ఆశీర్వాదాన్ని సర్వాధికారి సమృద్ధిగా నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. అలాంటి కృపను సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఈ ఉదయకాల దీవెనల చేత మనందరినీ తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో ఉన్నందుకై, మా ప్రార్థన మీరు ఆలకించినందుకై, మా మనవులు మీరు అంగీకరించినందుకై, మా జీవితాల్లో మీరు చేసినటువంటి అద్భుత కార్యములు మరొకసారి మనసునకు తెచ్చుకుని కృపనిచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను. భక్తుడైన దానియేలు ఎలాగోనో మీరు చేసిన కార్యములను మనసునకు తెచ్చుకొని నిబ్బరము కలిగి తండ్రి ప్రార్థించడానికి ఆయన సిద్ధపడ్డాడు. అలాగే మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరూ కూడా మనసులో నిబ్బరము తెచ్చుకొని మీ కొరకు బలమైన సాక్షులుగా నిలిచి ఉండినట్లు ఆయన మీ కృపను మెండుగా నిండుగా మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ, వ్యాధి బాధలు కొట్టివేయమని, అవసరతలు అక్కరలు తీర్చమని, మీ మహాకనికరం మీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ దిన దీవెనల ఆశీర్వాదములు మీ బిడ్డలు అనుభవిస్తూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నా దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.